తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పటికీ పది సంవత్సరాలు గడిచిందని, ఈ కాలంలో సింగరేణి సంస్థ ఎంతో అభివృద్ధి సాధించిందని అన్నారు. ఈ సందర్భంగా సింగరేణి ఉద్యోగులు మరింత ఉత్సాహంతో సంస్థ యొక్క అభివృద్ధికి తోడ్పడాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో S T O G M Rajeshwar Reddy, A I T U C branches secretary Shailendra Satyanarayana, C M O A I అధ్యక్షులు Ramesh, personnel manager S Shyam Sundar, D Y P M M D Hafseeb, S S O R Ravi పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందమరి జీఎం ఏ మనోహర్ హాజరై మందమరి ఏరియాలోని రామకృష్ణాపూర్ ఠాగూర్ స్టేడియంలో జాతీయ జెండాను ఆవిష్కరించి సూపర్ బజార్ సెంటర్లో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి రామాలయం సెంటర్లో ఉన్న తెలంగాణ అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి మందమరి ఏరియా జనరల్ మేనేజర్ కార్యాలయంలో మరియు సింగరేణి హైస్కూల్ గ్రౌండ్లో జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రొఫెసర్ జయశంకర్ మరియు అమరవీరుల స్తూపం తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో వారు మాట్లాడుతూ ముందుగా పట్టణ ప్రజలకు, అధికారులకు, ఉద్యోగులకు సింగరేణితో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
పరిస్థితి ఉండేది. ఆ సందర్భంగా ప్రాణత్యాగం చేసినటువంటి ఆ అమరులందరికీ కూడా నేను ఈ సందర్భంగా జోహార్లు, నివాళులు అర్పిస్తా ఉన్నాను. వారందరినీ మనం గుర్తు చేసుకోవడం, ముఖ్యంగా ఈ రోజున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యత, మన ధర్మం అని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించేందుకు జరిగినటువంటి ఉద్యమంలో మన సింగరేణి ఉద్యోగులు కూడా కీలకమైనటువంటి పాత్రను పోషించారు. మరి ఈ సందర్భంగా సింగరేణిలో సమ్మెకు దిగినటువంటి ఉద్యోగులందరికీ కూడా, మరి తెలంగాణ రాష్ట్రం కోసం సంఘీభావం తెలిపినటువంటి మన సింగరేణి ఉద్యోగులందరికీ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు, ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇందాక తెలియజేసినట్టు మన సింగరేణి కాలరీస్ దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం ఎంతో కొంత ఉత్పత్తి, ఉత్పాదకతలో, బొగ్గు రవాణాలో, టర్నోవర్లో అభివృద్ధి సాధిస్తూ గడిచిన ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో డెబ్బై మిలియన్ టన్నుల మైలురాయిని కూడా దాటిందనే విషయం మీ అందరికీ తెలుసు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మనం ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కూడా సంస్థకు నిర్దేశించినటువంటి డెబ్బై రెండు మిలియన్ టన్నుల ఉత్పత్తిని సాధించడంలో మనందరం భాగస్వాములు కావాలని చెప్పేసి మరింత ఉత్సాహంతో పనిచేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నాను. మన సింగరేణి
తర్వాత వారికి బహుమతి ప్రదానం చేయవలసిందిగా A I T U C union branch secretary Shailendra Satyanarayana గారు కూడా కోరుతున్నాము.
వారికి అప్రిషియేషన్ ఇవ్వవలసిందిగా వలసిందిగా కోరుకుంటున్నాము. సారి వీరికి ప్రత్యేకంగా ట్వంటీ ఫోర్ ఎస్ఎస్సి రిజల్ట్ లో నైన్ జీపీఏ సాధించడం జరిగింది. వీరికి వీరు రెండు వేల ఇరవై నాలుగు పదవ తరగతి పరీక్షల్లో నైన్ జీపీ వీరికి ప్రత్యేక అభినందన తెలపాల్సిందిగా కోరుకుంటున్నాము.
సార్ కొంచెం దగ్గర సార్. ఓకే, కొంచెం చూద్దామండి సార్. ఇక్కడ కెమెరా.
తర్వాత శ్రీమతి ఎస్ ఇందిరా, వైఫ్ ఆఫ్ పెంట.
తెలంగాణ రాష్ట్ర సాధనలో తమ వంతు కృషి చేసి అందులో మనం ఆర్థిక అభివృద్ధితో ముందుకు సాగుతున్నాము. ఇదంతా కూడా మన సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు కష్టపడి పనిచేసి ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే ఉంటాయి. వాటిని కొనసాగించాల్సిందిగా శ్రీ ఆసిఫ్ గారిని కోరుతున్నాను.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు హానరింగ్ ఆఫ్ చేసవలసిందిగా కోరుతున్నాను వి వంశీ, సీనియర్ బ్యూరో.